వాస్తవాలు లైవ్ టీవీకి స్వాగతం. మహబూబ్ నగర్ పట్టణంలోని కలెక్టర్ బంగ్లా వద్ద ఉన్న ఎస్సీ, బీసీ సంక్షేమ బాలికల వసతి గృహాలను గౌరవ మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి ఆకస్మికంగా సందర్శించారు. ఈ సందర్భంగా హాస్టల్కు వచ్చే విద్యార్థులకు అన్ని సౌకర్యాలు కల్పించాలని ఆయన హాస్టల్ అధికారులను ఆదేశించారు. అనంతరం మున్సిపల్ కార్పొరేషన్ ఆవరణలోని మెప్మా కార్యాలయంలో ఆర్పీలకు ఉచితంగా అందిస్తున్న కంప్యూటర్ శిక్షణ సెంటర్ను, ప్రభుత్వ బాలుర జూనియర్ కళాశాలను ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా కళాశాలలోని అన్ని తరగతి గదులను తిరిగి పరిశీలించారు. జూనియర్ కళాశాల భవనం కోసం ఆర్అండ్బి అధికారులతో సంప్రదించి వెంటనే ఎస్టిమేట్స్ను తయారు చేయించాలని జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ను ఆదేశించారు. అనంతరం ప్రభుత్వ వొకేషనల్ జూనియర్ కాలేజ్ను ఎమ్మెల్యే సందర్శించారు. వొకేషనల్ కోర్సులో చేరిన విద్యార్థులతో ఆయన మాట్లాడారు. సమయం చాలా విలువైందని, సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన సూచించారు. టెక్నికల్ ట్రేడ్లు చేసిన వారికి ఉపాధి అవకాశాలు ప్రపంచవ్యాప్తంగా ఎక్కువగా ఉన్నాయని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో MUDA chairman Laxman Yadav, Congress party senior నాయకులు ఎస్ వినోద్ కుమార్, ఐఎన్టీయూసీ రాములు యాదవ్, ప్రభుత్వ జూనియర్ కళాశాల principal Bhagavanthachari, vocational junior college principal Bhagavani Narasimhulu తదితరులు పాల్గొన్నారు.